ప్రకృతి నుంచి పొందే ప్రాణవాయువును కాపాడుకోవాలంటే పర్యావరణాన్ని రక్షించుకోవాలి. ఈ నినాదంతోనే ప్రభుత్వం వన మహోత్సవం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ప్రభుత్వ స్థలాల్లో అధికారులు, తమ ఇళ్ల వద్ద ప్రజలు మొక్కలు నాటుకుంటున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం దిశగా ఉమ్మడి మెదక్ జిల్లా యంత్రాంగం పనిచేస్తోంది.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా వనమహోత్సవంలో విరివిగా మొక్కలు పెంచుతున్నారు. ఈ ఏడాది లక్ష్యంగా నిర్దేశించుకున్న ఎనభై లక్షల మొక్కలను సంరక్షించే మహాయజ్ఞంలో ప్రజల్ని భాగస్వామ్యం చేసేలా యంత్రాంగం పనిచేస్తోంది. గ్రామస్థాయిలో ఇంటింటికి ఆరు మొక్కల చొప్పున పంపిణీ చేసి పచ్చదనాన్ని పెంపొందించే దిశగా అడుగులు వేస్తోంది.
ఈ వజ్రోత్సవ వనమహోత్సవాల్లో భాగంగా మనము ఈ ప్రతి గ్రామంలో రెండు వేల ఏడు వందల మొక్కలు నాటుతున్నాము. అదేవిధంగా ప్రతి నర్సరీలో ఇరవై రెండు గ్రామ పంచాయతీలు ఇరవై రెండు నర్సరీలు ఉండడం జరిగింది. మొగడంపల్లిలో అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళ టార్గెట్ని బట్టి ప్రతి గ్రామ పంచాయతీలు కూడా నర్సరీలు పెంచడం జరిగింది. వజ్రోత్సవ మహోత్సవంలో భాగంగా మనం మొగడంపల్లి మండల ప్రజా పరిషత్ ఆఫీస్కి వచ్చే రోడ్డు కూడా ఈరోజు మొక్కలు నాటడం జరుగుతుంది.
మా మోడంపల్లి గ్రామ పంచాయతీ నర్సరీలో భాగంగా ప్రభుత్వం నిర్దేశించిన ఏడు వేల ఐదు వందల మొక్కలకు అదనంగా గ్రామ పంచాయతీలో ఇరవై ఐదు వేలతో నర్సరీ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాకు నిర్దేశించిన లక్ష్యాలు ఇంటింటికి ఆరు మొక్కలు ఇవ్వాలనో దానిలో భాగంగా మేము జామ, నిమ్మ, ఉసిరి పూల మొక్కలతో పాటు వాళ్ళకు అవసరం ఉన్న ఇండెంట్ను ముందే తీసుకొని గ్రామ పంచాయతీ పరిధిలో పెంచడం జరుగుతుంది. పెద్ద పెద్ద హాస్టల్స్ ప్లస్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఇన్స్టిట్యూషన్లో గిట మాకు ఏదైతే బాదం కానీ అల్లనేరేడు కానీ అటువంటి ప్లాంట్స్ గిట నర్సరీలను డెవలప్ చేసుకోవడం జరిగింది.
ప్రస్తుతం ఉన్న కాలుష్యాన్ని తగ్గించి పచ్చదనాన్ని పెంపొందించే దిశగా పూలు, పండ్లు, ఇతర మొక్కలు అందిస్తున్నారు. మొక్కల పెంపకం వల్ల తమ ఇళ్లు పొదరిల్లులా మారడమే కాక ఇంటిల్లిపాదికి పండ్లు అందుతున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి ఇంటికి ఆరు మొక్కలను పంపిణీ చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఇంటికి ఆరు మొక్కలు పంపిణీ చేస్తారు. ఇది వనోత్సవం అనేది ప్రతి ఇంటికి మొక్కలు తీసుకొని మంచిగా పెంచి సంరక్షణగా చూసుకుంటారు. పండుగ వాతావరణంలో చేసుకుంటారు. అదేవిధంగా పెట్టిన మొక్కలను కూడా అదేవిధంగా కాపాడుకుంటారు.
మంచిగా నాటుకుంటాం. జామ చెట్టు, కలమ, మందారం.
ఆరు మొక్కలు చెట్లు ఇస్తున్నారు. మా ఇంటికాడ పెట్టుకుంటున్నాము. ఈ మస్తు మాకు కలామ చెట్లు పనికొస్తున్నాయి, మామిడి చెట్లు మీద మామిడికాయలు అవుతున్నాయి, అన్ని చెట్లు పనికొస్తున్నాయి. మంచిగా మా పెంచుకొని ఇంటింటికాడ ఏది కొదవ లేకుండా మంచిగానే ఉన్నాయి. సంవత్సరం సంవత్సరం ఇస్తున్నారు సార్.
ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటడమే కాక వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని వంద శాతం పూర్తి చేస్తామని ధీమాగా చెబుతున్నారు.
మరి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం మనం ఈ ఇయర్ ప్లాంటేషన్ టార్గెట్ మనకు వచ్చేసి ముప్పై నాలుగు లక్షల ప్లాంటేషన్ చెట్లను మొక్క నాటాలనేసి కూడా మనము టార్గెట్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆల్రెడీ మన జిల్లాలో ఇప్పటి వరకు కూడా పదిహేను లక్షల మొక్కలను ఆల్రెడీ నాటడం జరిగింది. ఆ రిమైనింగ్ పదిహేడు లక్ష ఇంకా రిమైనింగ్ ఏవైతే మిగిలి ఉన్నాయో సో ఆ మొక్కలను కూడా తొందరగానే మనము నాటడం జరుగుతుంది.
మనకి వర్షాకాలము ప్రారంభమైన నాటి నుంచి మనకి మొత్తం జిల్లాలో ఈ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఆర్థిక సంవత్సరానికి టార్గెట్ గాను ముప్పై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఒక మొక్కలు నాటించాలని చెప్పి గౌరవ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొత్తం అన్ని డిపార్ట్మెంట్లలో కూడా వారికి ఇండివిజువల్గా ఆ, టార్గెట్స్ ఇచ్చుకుంటూ మనకు జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ మంత్రి గారి ఆదేశాలతోటి అందరి డిపార్ట్మెంట్కి టార్గెట్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మండల స్పెషల్ ఆఫీసర్లు ఎవరైతే అపాయింట్ అయ్యారో వారిని మరియు కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్ని అధికారులుగా ఆ, పర్యవేక్షణలో భాగంగా వారిని నియమించి ఈ యొక్క మొత్తం ప్రక్రియని త్వర త్వరగా వేగవంతం చేయమని చెప్పి కూడా దీన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు నలభై రెండు శాతం ప్లాంటేషన్ ఆ, పూర్తి పూర్తయింది.
పడావుపడ్డ భూములు, వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు చెందిన ఖాళీ స్థలాల్లోనూ విరివిగా మొక్కలు పెంచే దిశగా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు.